మన దేశంలో బంగారం చాలా చాలా నిల్వలు ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి డేటా. భారతదేశపు ఖజానాల్లో పూచీకత్తుగా ఉన్న బంగారం 2950 టన్నుల నుంచి 3350 టన్నుల ఉన్నది. కేంద్ర బ్యాంకుల వద్ద ఉన్న బంగారంలో ప్రపంచంలోనే భారతదేశం స్థానం 7. అంటే 880.18 టన్నుల బంగారం రిజర్వ్ బ్యాంకులో నిల్వలు ఉన్నాయన్నమాట. కేంద్ర బ్యాంకుల వద్ద ఉన్న బంగారంలో ప్రపంచంలోనే అమెరికా స్థానం 1. అమెరికాలో ఎక్కువ నిల్వలు ఉన్నాయి. 8133.46 టన్నుల బంగారం అమెరికాలో కేంద్ర బ్యాంకులో నిల్వ ఉన్నది. అదే భారతదేశంలో అయితే 7వ స్థానం, 880 టన్నులు ఉంది రిజర్వ్ బ్యాంక్ వద్ద. కేరళకు చెందిన నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ కంపెనీల వద్ద కస్టమర్లు తాకట్టు పెట్టిన బంగారం 381 టన్నులు. రిజర్వ్ బ్యాంక్ దగ్గర 880 టన్నులు ఉంటే కేరళలో నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ కంపెనీల వద్ద ప్రజలు తాకట్టు పెట్టిన బంగారం 381 టన్నులు. రిజర్వ్ బ్యాంక్ వద్ద, భారతదేశపు రిజర్వ్ బ్యాంక్ వద్ద ఉన్న బంగారు నిల్వలు 888.18 టన్నులు. ఈ లెక్కలు 2025 సెప్టెంబర్ నాటికి ఉన్న డేటా అన్నమాట ఇది. భారతీయుల వద్ద ఉన్న బంగారం 25,000 టన్నులు. భారతీయుల వద్ద ఉన్న బంగారం 25,000 టన్నులండి. Thank you for all watching.